హలో అండి, welcome back to my channel Venni's creations. ఈ బాటిల్ పెయింటింగ్ని నేను ఒక 1 మంత్ బ్యాక్ అయితే చేశాను, కానీ ఎడిట్ చేసి పెట్టడానికి కుదరట్లేదు. అందుకే ఇప్పటి నుంచి కొన్ని కొన్ని ఫుల్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. బాటిల్ని మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫోటోని గ్లూతోటి, ఫెవికాల్ గ్లూతోటి స్టిక్ చేయాలి. ఫోటో సైజ్ వచ్చేసి విడ్త్ 3, ఇంకా లెంత్ వచ్చేసి 4 వచ్చేలాగా మెజర్ చేసేసుకొని ఈ ప్రింట్ అయితే తీయించేసుకుంటాను. ఈ బాటిల్ పెయింటింగ్ని గోల్డ్ ఫినిషింగ్తో అయితే లుక్ అయితే ఇవ్వాలి అని అయితే అడిగారనమాట. ఈ గోల్డ్ ఫినిషింగ్, కాపర్ ఫినిషింగ్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా టిష్యూ అయితే పెట్టేసుకోవాలి. వాటర్లో ఫెవికాల్ గ్లూని కొంచెం వేసుకొని మిక్స్ చేసుకొని ఈ బాటిల్కి టిష్యూ అయితే స్టిక్ చేయాలి. ఫస్ట్ పేపర్ పెట్టుకొని అయినా ఇలా గ్లూ వాటర్ పెట్టేసుకోవచ్చు, లేదంటే వాటర్ పెట్టేసుకొని అయినా టిష్యూ పెట్టేసుకోవచ్చు. ఈ టిష్యూ పెట్టేటప్పుడు కొంచెం మనకి ఫోల్డ్స్ లాగా రావాలన్నమాట.
టిష్యూ
పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఫోటో మీద పడకుండా అయితే టిష్యూ పెట్టేసి ఆ కంప్లీట్గా పెట్టాక కంప్లీట్గా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాతే పెయింట్ చేసేసుకోవాలి. ఎక్రెలిక్ బ్లాక్ కలర్ పెయింట్ని అయితే తీసేసుకొని బాటిల్ మొత్తం అయితే ఇలా పెయింట్ అయితే చేశాను. ఈ పెయింట్ చేసేసుకున్నాక మొత్తం డ్రై అయిపోవాలి పెయింట్ కూడా. ఇక్కడ నేను ఫ్లవర్స్ పెట్టడం కోసం మౌల్డిడ్ క్లేని యూస్ చేస్తున్నాను. మౌల్డిడ్ క్లే రెండింటిని ఈక్వల్గా తీసుకొని మంచిగా నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ పౌడర్ అయితే వేసుకొని అవసరం లేదు, కానీ అది సాఫ్ట్గా ఉండి చేతులకు అంటుకుంటుందని అయితే నేను పౌడర్ అయితే వేసేసుకొని మంచిగా ఇలా నీట్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదైతే చాలామంది ఎంసీల్ అని అంటున్నారు, కానీ ఇది మౌల్డిడ్ క్లే. నేను అమెజాన్లో అయితే తీసుకున్నాను.
క్లేలో
కొంచెం క్లేని తీసేసుకొని ఇలా ఫింగర్స్తోని స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది రోజ్ ఫ్లవర్స్ కోసం ఇలా రోల్ చేసేసుకోవాలి. ఒకవేళ చేతికి స్టిక్ అవుతుంది అనుకుంటే కొంచెం పౌడర్ అలా వేసేసుకొని దులిపేసేసుకొని చేసుకుంటే మనకి క్లే అనేది చేతికి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఆ తర్వాత ఇంకా పెటల్స్ కోసం ఇంకా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇలా పెటల్స్ లాగా చేసేసుకోవాలి. ఇట్లా ఒక 5-6 అట్లా చేసేసుకొని లైన్గా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత మనం చేసుకున్న ఫస్ట్ రోల్ చేసుకున్నాం కదా, చిన్న క్లేని తీసేసుకొని ఇలా రోల్ చేసుకుంటూ వస్తే మనకైతే మంచిగా రోజ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఈ బాటిల్ పెయింటింగ్కి కొంచెం పెద్ద పెద్ద రోసెస్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఒక చిన్న రోజ్ అయితే ఇలా సరిపోతుంది. కానీ నేను కొంచెం పెద్ద పెద్ద రోసెస్ అయితే పెడుతున్నా కాబట్టి సేమ్ అట్లానే మళ్ళీ పెటల్స్ చేసేసుకొని మళ్ళీ రౌండ్ చేసేసుకొని ఇలా రోజ్ లాగా అయితే చేసేసుకున్నాను అనమాట. అన్ని రోసెస్ని ఇలా చేసేసుకోవాలి. కానీ రోజ్ ఫ్లవర్ చేసేసుకోగానే గ్లూ పెట్టేసి బాటిల్కి అయితే స్టిక్ చేయాలి. అన్నీ చేసుకొని పెట్టుకుంటే ఆ రోజ్ ఫ్లవర్స్ అనేవి డ్రై అయిపోయి బాటిల్కి అస్సలు స్టిక్ అవ్వదు.
క్లే అనేది తడిగా ఉండాలి, ఇంకా వెంటనే పెట్టేసుకోవాలి. అన్ని ఫ్లవర్స్ చేసుకున్నాక పెట్టుకుందాంలే అనుకుంటే మాత్రం అసలు బాటిల్కి స్టిక్ అవ్వదు. ఇంకా చాలా తొందరగా ఈ క్లే అనేది డ్రై అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం తీసేసుకొని మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు లీఫ్ కోసం కొంచెం క్లేని తీసేసుకొని ఫింగర్తో ఇలా లీఫ్ షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి. ఫోటోలో కొంచెం ఏమన్నా ఎక్స్ట్రా ముక్క మిగిలినా లేదు అంటే ఏదన్నా అట్ట ముక్కతో అయినా ఇలా మనం ఘాట్లాగా పెట్టేస్తే లీఫ్ షేప్ లాగా అయితే వస్తుంది. మనం లీవ్స్ అన్నీ ఇలా చేసేసుకోవాలి. నేను ముందు కలిపిన క్లేతో అయితే ఈ ఫ్లవర్స్ ఇంకా ఒక 2-3 లీవ్స్ అయితే చేశాను. నాకు అక్కడ వరకు క్లే అయితే సరిపోయింది. ఇంకా మళ్ళీ మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఇంకా వేరే ఫ్లవర్స్ కానీ బార్డర్స్ కానీ చేసేసుకోవాలి. ఎప్పుడైనా క్లే కలిపేటప్పుడు కొంచెం కొంచెం కలుపుకుంటే డ్రై అవ్వకుండా ఉంటుంది. అప్పటికప్పుడు చేసేసుకోవాలి అది. ఇంకా నేను ఈ క్లే ఫ్లవర్స్ చేసేటప్పుడు కానీ క్లే మిక్స్ చేసేటప్పుడు కానీ మ్యాక్సిమం అయితే ఫ్యాన్ అవాయిడ్ చేస్తాను, బంద్ చేసి అయితేనే చేస్తాను. గాలికి ఈ క్లే అనేది తొందరగా అయితే డ్రై అయిపోతుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తారు కాబట్టి కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్దామని ఈ వీడియోలో. క్లే మిక్స్ చేయడం, ఫ్లవర్స్ చేయడం కూడా ఇంకొక ఫుల్ వీడియో అయితే నేను పెడతానన్నమాట. ఈ క్లేని కొంచెం మళ్ళీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా బార్డర్ లాగా అయితే చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసేసుకుంటే 2 లైన్స్ లాగా వస్తుంది కదా, దాన్ని మిక్స్ చేసి ఇలా రోల్ చేస్తే బార్డర్ లాగా వస్తుంది. నేను చూపిస్తాను అనమాట రిఫరెన్స్ పిక్, వాళ్ళు ఎలా పెట్టారో. కొంచెం కొంచెం ఫేస్ అంతా బాడీ అంతా కవర్ అవ్వాలి, రౌండ్గా రావాలి, స్క్వేర్ లాగా అయితే వద్దు అని అడిగారనమాట. ఇంకా నేను ఫోటోని స్క్వేర్ లాగానే పెట్టాను, రౌండ్గా అయితే కట్ చేయకుండా ఇలా ఈ షేప్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. అటు ఇటు బార్డర్ కొంచెం రౌండ్ లాగా పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వాళ్ళు పెట్టిన పిక్ కూడా నేను పైన అయితే యాడ్ చేస్తాను. ఇలా చిన్న చిన్న క్లేని తీసేసుకోవాలి. ఇది నేను బార్డర్కి అయితే యూస్ చేస్తున్నాను. బార్డర్ని కూడా ఎలా పెడతానో చూడండి. మనం బార్డర్ చేసుకున్నా ఏం చేసుకున్నా గ్లూ పెట్టేసి అతికిచ్చేసుకొని ఇంకొక ప్రాసెస్ చేసేసుకోవాలి. ఫస్ట్ బార్డర్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు చేసా కదా చిన్న చిన్న బడ్స్ లాగా, అవి కూడా ఇలా పెట్టేసుకోవాలి. పైన చూపిస్తున్న పిక్ లాగా అలానే చేయండి, కానీ మీరు కొంచెం డిజైన్ మార్చండి అని అయితే నాకు చెప్పారనమాట. నేను ఇంకా నాకు కొంచెం ఐడియాతోని బార్డర్ని అయితే ఇలా అయితే హైలైట్ చేద్దాము అని అయితే ఇలా పెట్టేసాను అనమాట. టోటల్ ఇంకా అది ఇది ఆ డిజైన్ ఈ డిజైన్ అటు వేసుకున్న తర్వాత ఇటు వేసుకొని మొత్తం అయితే ఇలా కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా మనం బాటిల్కి ఏ బాటిల్కైనా క్యాప్ దగ్గర హైలైట్ చేయాలి. ఫస్ట్ అయితే నేను సేమ్ బార్డర్కి ఎలా పెట్టానో అలా రౌండ్గా పెట్టాను, కానీ నాకు అంత అనిపించలేదు. అందుకే మళ్ళీ ఇలా పెట్టాను అనమాట. బార్డర్ ఎలా అయితే పెట్టానో అలానే క్లేని మిక్స్ చేసేసి అలా బార్డర్ లాగా పెట్టేశాను. ఈ క్లే అనేది కంప్లీట్గా డ్రై అయిపోవాలన్నమాట. మనకి చేతికి స్టిక్ అవ్వకుండా కంప్లీట్గా డ్రై అయిన తర్వాతే మనం పెయింట్ అయితే వేసేసుకోవాలి. అక్రిలిక్ బ్లాక్ కలర్ పెయింట్ని ఈ బాటిల్ అంతా కంప్లీట్గా లీవ్స్కి ఇంకా రోసెస్కి అయితే వేసేసుకున్నాను అనమాట. వాళ్ళు బ్యాక్ సైడ్ కూడా ఇలా రావాలి అని అడిగారు. నేను చిన్న చిన్న ఫ్లవర్స్ పెట్టి బ్యాక్ సైడ్ కూడా ఇలా అయితే రోసెస్ లీవ్స్ అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. ఇది నేను షాప్లోనే తీసుకున్నాను, అక్రిలిక్ పెయింట్స్. ఇది షైనింగ్ ఉంటుంది అనమాట. దాన్ని కొంచెం కొంచెం తీసేసుకొని ఇలా బ్రష్తో, ఈజీగా ఉంటే బ్రష్తో అయినా వేసేసుకోవచ్చు, లేదు అంటే నాకెందుకో ఫింగర్స్ తోటి సింపుల్గా అనిపిస్తుంది. జస్ట్ కొంచెం కొంచెం తీసేసుకొని ఫింగర్కి కొంచెం కొంచెం టచ్ చేసేసుకొని ఇలా బాటిల్కి అయితే రబ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ బాటిల్ అంతా గోల్డ్ ఫినిషింగ్ లుక్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇది మొత్తం కంప్లీట్గా డ్రై అయిన తర్వాతే మనం డెకర్ వార్నిష్ చేయాలి. ఇది డెకర్ వార్నిష్ నేను అమెజాన్లో అయితే తీసుకున్నాను. ఒక షార్ట్ వీడియోలో వీడియో పెట్టి ఇంకా పోస్ట్లో అయితే లింక్స్ అన్నీ ఇచ్చేసాను, కావాలంటే చూడండి. ఇంకా కొంచెం కొంచెం వేసేసుకొని స్పీడ్గా అనేసేయాలి, లేదంటే డ్రాప్ లాగా పడిపోతుంది. ఇంకా నీట్గా చేసేసుకోవాలి అనమాట. బ్రష్ తడిగా ఉండొద్దు, పెయింట్ డ్రై అవ్వకుండా ఉండొద్దు, పెయింట్ కూడా డ్రై అవ్వాలి. ఇంకా ఈ డెకర్ వార్నిష్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇంకా ఈ బాటిల్ పెయింటింగ్ షైనింగ్ కూడా వస్తుందన్నమాట. అందుకే డెకర్ వార్నిష్ అయితే వేస్తారు. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను, కావాలంటే లింక్స్ అయితే ఇచ్చాను, ఒకసారి ఛానల్లో అయితే చెక్ చేయండి. ఈ బాటిల్ పెయింటింగ్ కావాలి అన్న వాళ్ళు యూఎస్లో ఉంటారనమాట. తన కజిన్ కోసం అయితే ఆర్డర్ చేశారు. ఏపీకి అయితే కొరియర్ చేశాను నేను దీన్ని. గుర్తుంటుంది, అలా వీడియో ఫుల్ వీడియో అయితే తీసుకోమని అయితే అడిగారు వాళ్ళు. నాకు కూడా అప్పుడు కొంచెం ఆర్డర్స్ తక్కువ ఉండే ఆ వీడియో తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా అసలు కుదరట్లేదు. చాలామంది వైట్ పింక్ కాంబినేషన్లో ఒక వీడియో అయితే వైరల్ అయింది. ఆ బాటిల్ పెయింటింగ్ ఎలా చేశారో చూపించమని అడుగుతున్నారు. త్వరలో అయితే ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. Thank you for watching. Video నచ్చితే ఒక లైక్ అయితే చేసుకోండి.